ఆదియ నెల్లూరు నుంచి వచ్చారు.
హ్మ్.
తిరుమల ఆదియ. మరి పెళ్ళై పన్నెండు సంవత్సరాలు అయింది.
పన్నెండు సంవత్సరాలయింది.
పన్నెండు సంవత్సరాలు అయింది, నెలలు సరిగ్గా రావు.
హ్మ్. ఫస్ట్ పాప సార్. హ్మ్. ఒక పాప ఒక ఆహ్, పాప పుట్టింది.
ఎన్నాళ్ళు అయింది?
తన తర్వాత పది ఇయర్స్ గ్యాప్ వచ్చేసేసింది.
ఇక తర్వాత పదేళ్ళ నుంచి ఫస్ట్ పెళ్ళైన కొత్తలోనే ఒక బిడ్డ పుట్టేసింది, ఆడపిల్ల.
ఆ!
అక్కడి నుంచి ఇక పదేళ్ల పాటు పిల్లలే పుట్టల నీకు, ఇక ప్రెగ్నెన్సీలు రావట్లా.
పిల్లలు పుట్టలే. రావట్లే.
మరి నెల్లూరులోనూ ఇంకెక్కడెక్కడ తిరిగారు హాస్పిటల్లో?
చాలా చోట్ల తిరిగాం సార్ హాస్పిటల్‌లో.
చాలా చోట్ల తిరిగినా రాలా.
రాలే సార్.
మరి ఏమిటి అని అడిగితే రెండు ట్యూబ్లు బ్లాక్ అని చెప్పారు.
అవును.
రెండు ట్యూబ్లు బ్లాక్, ఇదిగో రాసుకున్నాం మనం, both fallopian tubes are blocked. అంటే అప్పుడు రెండు ట్యూబ్లు మూసుకుపోయినాయి అని చెప్పారు.
అవును సార్. చెప్పారు.
ఇక ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రాదమ్మా, ఐవీఎఫ్కి వెళ్ళాలన్నారు.
అవును. అవును సార్. చెప్పారు.
ఐవీఎఫ్కి వెళ్ళేంత స్తోమత మీ దగ్గర లేదు. నెల నెల మూడు లక్షలు రెండు లక్షలు ఎక్కడ పట్టుకెళ్తా?
లేదు సార్. ఆ! పట్టుకెళ్ళాను సార్. అంత స్తోమత లేదు.
ఇంతకుముందు న్యాచురల్గా వచ్చింది కదా, ఇప్పుడు ట్యూబులు బ్లాక్ అయిపోవడం ఏంటి మీకు అర్థం కాదు.
అవును. అర్థం కాలేదు సార్.
మరి ఇదేంటి రెండు లక్షలు మూడు లక్షలు మనం నెల నెల ఎక్కడ పెట్టి ప్రయత్నిస్తాము, ప్రయత్నించిన గ్యారంటీ లేదంటున్నారు కదా, మనం ఏంటి ఇంకా ప్రెగ్నెన్సీ తెచ్చుకునే మార్గమే లేదా?
అవును సార్.
సరే ఏదో ఒకటిలే, మరి బిడ్డ కోసం ఇంకొక బిడ్డ ఉండాలి కదా, బిడ్డతో తోడు ఇంకో బిడ్డ ఉండాలి, లేకపోతే బాధ, మరి బిడ్డకి ఏమవుతుందో అనే భయం.
అవును. ఖచ్చితంగా తోడుండాలి సార్. అందుకోసమే సార్ ఈ ప్రయత్నం. అవును.
అందుకోసం అని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎక్కడ రాలా. చివరికి మన గురించి ఎలా తెలుసుకున్నారు?
యూట్యూబ్‌లో చూసాను సార్.
యూట్యూబ్లో వీడియో చూసి వచ్చారు. ఇక్కడికి వచ్చిన మరి మందులు మన గురించి తెలుసుకుని, క్రిముల ద్వారా తెలుసుకుని వాటి క్రిములకు మందులు వాడి హార్మోన్లకు మందులు వాడారు.
అవును.
నెలలు సరైపోయినాయి, నెలలు ఇప్పుడు కరెక్ట్గా వచ్చినాయి.
నే కరెక్ట్‌గా వచ్చినాయి.
తర్వాత ట్యూబులు క్లీన్ చేయించుకున్నారు, ట్యూబులు ఓపెన్ అయిపోయినాయి అని వచ్చింది మందులతోనే మందులతోనే ఓపెన్ చేసాము.
ఓపెన్ అయిపోయినాయి సార్. ఆటోమేటిక్‌గా అయ్యే ఓపెన్ అయిపోయినాయి సార్. మందులతోనే సార్.
తర్వాత ఇప్పుడు ప్రెగ్నెన్సీ కూడా కన్ఫర్మ్ అయిపోయింది.
కన్ఫర్మ్ అయిపోయింది సార్.
ఏది మీది ప్రెగ్నెన్సీది ఆ స్కానింగ్లు అవి ఉన్నాయా?
దీంట్లోనే ఉన్నాయి సార్.
ఇదేనా?
సార్ అక్కడ స్కానింగ్ ఈ విధంగా మొత్తం రిపోర్ట్, స్కానింగ్ ఒకే విధంగా పెట్టారు సార్.
అదే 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 అవును. సో అక్కడ చేయిస్తే బ్లడ్ టెస్ట్లు చేయిస్తే వాళ్ళు స్కానింగ్ తీస్తే స్కానింగ్లో ప్రెగ్నెన్సీ ఉందని వచ్చింది. అక్కడే మీకు దగ్గరలోనే చేయించుకోమన్నాం.
అవును సార్.
మనకి టెలికాలర్స్కి మన వాళ్ళకి ఇన్ఫామ్ చేశారమ్మా, మనం వాడిన మందుల వల్ల ఇక్కడ పాజిటివ్ వచ్చింది. చూపించమ్మ ఇక్కడ, ఇదిగో సింగిల్ లైవ్ ఇంట్రాయూటరైన్ ప్రెగ్నెన్సీ, సరిగ్గా చూపించు. ఇలాగే పైకి వెళ్ళి చూపిస్తే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అని చెప్పారు. మరి అక్కడ కన్ఫామ్ అయింది. ఏ డాక్టర్ అయితే మనకి ప్రెగ్నెన్సీ తెప్పించారో మళ్ళీ అదే డాక్టర్ దగ్గర మనము మందులు వాడుకోవాలి, లేకపోతే ప్రెగ్నెన్సీ పోయే ప్రమాదం ఉంది అనే విషయం మీకు అర్థమయ్యి వెంటనే ఇక్కడికి వచ్చారు.
వెంటనే వచ్చాను సార్.
ఎందుకంటే ఎంతోమంది మన దగ్గర ప్రెగ్నెన్సీ తెచ్చుకుంటున్నారు, ఐవీఎఫ్లకు రానిది కూడా ఇక్కడ వస్తున్నాయి, ట్యూబులు బ్లాక్ అయిపోయిన వాళ్ళు కూడా ఇక్కడ న్యాచురల్గా వస్తున్నాయి.
అవును సార్. అవును సార్. అవును సార్.
మరి అలాంటి వాళ్ళకు కూడా సంవత్సరానికి ఏది పీసీఓడీలు అని చెప్పి లాప్రోస్కోపీలు చేసినా రాని ప్రెగ్నెన్సీ మందులతో తెప్పించేస్తున్నాం.
పీసీ నేను చాలా హాస్పిటల్ తిరిగాను సార్ ఈ పీసీఓడి ప్రాబ్లమ్ వల్ల.
తెప్పించి
ఇన్ని హాస్పిటల్ చాలా డబ్బులు కూడా ఖర్చు పెట్టుకున్నాను. కానీ ఆ పాపకు ఇంకో తోడు ఉండాలని చెప్పేసి నేను చూపించుకుంటున్నాను సార్.
అవును, ఎంత చూసినా రాంది ఇక్కడ ఎట్లా వచ్చింది అనేది చాలామందికి అర్థం కావట్లా. వచ్చింది కదా ఊరికే వచ్చేసింది ఏమోనని సందులో ఉన్న గొంతులో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు. వాళ్ళు తెప్పించలేరు, పదేళ్ళ నుంచి తెప్పించలేకపోయారు. వాళ్ళకి పది రోజులు కూడా పట్టదు పోగొట్టడానికి.
అవును.
ఎందుకనంటే ఇది క్రిముల ద్వారా వచ్చింది, క్రిముల నుంచి కాపాడటం వల్ల వచ్చింది.
ఆ! క్రిముల ద్వారా.
అదే క్రిములు దాడి చేసి బిడ్డను డ్యామేజ్ చేస్తాయి. అలాగే హార్మోన్లు సరిచేయడం వల్ల వచ్చింది. నాలుగు నెలలు సరిగ్గా రాలా, ఇప్పుడు మనం బిళ్ళలతోనే సరిచేసాం.
అవును సార్. బిళ్ళలు
హార్మోన్ ఏదైతే ఆవిడలో లోపించిందో హార్మోన్ ఇచ్చాం, ఆటోమేటిక్ సెట్ అయింది. ఎందుకంటే మనం ముందే చెప్తున్నాం, మీ ఇంట్లో మీ ఆవిడికి అన్నం వండటం వచ్చు, కూర వండటం రాదనుకో, ఏం చేయాలి? కర్రీ పాయింట్ కలో కూర తీసుకొచ్చి అందిస్తే భోజనం పూర్తయిద్ది.
కూర భోజనం పూర్తవుద్ది. అవును సార్.
అలా కాకోకుండా కర్రీ వండటం రాదంటే పెళ్ళాన్ని మార్చేయి అంటున్నారు డాక్టర్లు. ఐవీఎఫ్ డోనార్కి వెళ్ళిపోమంటున్నారు. డోనార్ అనడం అంటే ఏంటి అర్థం?
హ్మ్.
భార్యను మార్చినట్టే.
భార్యను మార్చినట్టే.
మనం అట్లా వద్దు, లోపాన్ని మార్చు అని చెప్పాం. లోపల లోపాన్ని చూసి మార్చాలి. అట్లాగే మనం మందులతో, బయట నుంచి మందులతో హార్మోన్ లేనాటిని సరిచేసాం. బయట నాలుగైదు హార్మోన్లు చేసి వదిలేస్తున్నారు. అలా కాదు, పన్నెండు హార్మోన్లు ఉంటాయి, పన్నెండు చెక్ చేయాలని చెప్పాం.
హ్మ్.
పన్నెండు చెక్ చేసి పన్నెండింటిని సరిచేసాం. నెలలు సరైపోయినాయి. బిళ్ళలు వేస్తే తప్ప రాని నెలలు రెగ్యులర్ అయిపోయినాయి.
సరిపోయింది సార్. రెగ్యులర్ అయిపోయినాయి.
ట్యూబులు రెండు మూసుకుపోయినాయి క్రిములతో. వెంట్రుక అంత ఉంటుంది ట్యూబు, దాంట్లో క్రిములు చేరినాయి, పొక్కులు వచ్చినాయి, గడ్డలు వచ్చినాయి, మూసుకుపోయింది. మరి అదే ట్యూబుల్ని మన క్రిములు తొలగిస్తే పొక్కులు పోతే ట్యూబ్ ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చింది.
ప్రెగ్నెన్సీ.
ఆపరేషన్ చేసామా?
Natural sir. న్యాచురల్.
ఆపరేషన్ చేయలా?
అసలు ఊహించలేదు సార్ నేను.
అది అది
నిజంగా సార్, ప్రామిస్‌గా అసలా ఆహ్, ఇంత తొందరగా వస్తదని ఊహించలేదు సార్ నేను.
అది ఇప్పుడు నీలాంటి వాళ్ళు చిన్న చేపాటి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, నెలకు మహా అయితే పదివేలు ఇరవై వేలు జీతం వచ్చేవాళ్ళు అన్నన్ని లక్షలు ఐవీఎఫ్కి ఎలా ఖర్చు పెట్టగలరు?
పెట్టలేము సార్. చాలా కష్టం సార్.
పెట్టలేకే కదా ఎక్కడో నెల్లూరులో ఉన్న నువ్వు నా దగ్గరికి వచ్చావు వాళ్ళ డాక్టర్ సుధాకర్ బాబు దగ్గరికి.
ఆహా!
ఎందుకంటే సుధాకర్ బాబు పేద బిడ్డ, ఆ పేదవాడి బాధ సుధాకర్ బాబుకి తెలుసు కాబట్టి నీలాంటి వాళ్ళకి నేను వైద్యం చేస్తున్నా.
అవును సార్.
మీరు మొయ్యగలిగిన భారంలో ఆ మందులతో, ఆపరేషన్ లేకుండా, ఐవీఎఫ్లు లేకుండా ఈరోజు నీ కల, నువ్వు కోరుకున్న కల, మరి బిడ్డని కావాలనే కల నెరవేర్చాం.
అవును సార్. అవును సార్. మందులతో. చాలా సంతోషం సార్. అసలు ఎన్ చాలా సంతోషంగా ఉంది నాకు. నిజం సార్.
ఎందుకనంటే బంగారు పల్లెల్లో తినే వాళ్ళకే కాదు బిడ్డలు, నెల నెలా వెళ్ళి ఐవీఎఫ్ చేయించుకోవాలంటే బంగారు పల్లెల్లో తినే వాళ్ళకే సాధ్యం. కానీ పచ్చడి మెతుకులు తిన్నా స్టీల్ పల్లెల్లో అయినా మన బిడ్డను పెంచుకోవాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది.
అవును సార్. అవును సార్.
మరి ఆ బిడ్డను పెంచుకోవాలనే కోరిక ఉన్న వాళ్ళకి ఇక నా పేదరికంలో పుట్టిన నాలాంటి వాడు కూడా నిలబడకపోతే ఇంకెట్లా?
నిజం సార్. చాలా గ్రేట్ సార్.
అందుకే మా అమ్మకు కూడా ఐవీఎఫ్ చేయించుకునే స్తోమత లేదు. మరి నేను పుట్టలా? పెళ్ళైన మూడేళ్ల వరకు పిల్లలు పుట్టట్లేదంటే అప్పుడున్న డాక్టర్లు మందు మాకో ఇచ్చి రప్పించబట్టే నేను పుట్టా.
హ్మ్.
అప్పుడున్న ఐవీఎఫ్లు, అప్పుడున్న ఆపరేషన్లు, అప్పుడు ఐవీఎఫ్ అంటే మా అమ్మ కూడా నన్ను కనలేదు.
లేవు సార్.
కాబట్టి మనం మన తాతలు ముత్తాతలు బామ్మలు జేజమ్మలు అందరూ అరడజన్లు డజన్లు కన్నారు, ఒక్క ఐవీఎఫ్ లేకోకుండా, ఒక్క ఆపరేషన్ లేకోకుండా.
హ్మ్.
అలాగే మనం కూడా కనొచ్చు, భయపడకండి అని ధైర్యం చెప్పి ఆ రోజు రెండు గంటలు కూర్చోబెట్టా నిన్ను.
అవును. అవును సార్.
కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చా.
చెప్పారు సార్ ఇద్దరు.
కౌన్సిలింగ్ ఇచ్చి చక్కగా చెప్పి నీకు పంపించాను నేను. సరే, ఏదేమైనా ప్రెగ్నెన్సీ వచ్చింది, ఇప్పుడు దాన్ని నిలుపుకోవడానికి కూడా మందులు ఇస్తున్నాము.
మంచి మందులు రాశారు సార్.
ఈ మందులు తీసుకెళ్ళండి, చక్కగా వాడుకోండి. ఎప్పుడైనా మీకు ఇబ్బంది ఏమన్నా అయితే వెంటనే మన టెలికాలర్ నెంబర్ ఉంటుంది, ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు ఉంటారు.
హ్మ్.
మీకు ఇబ్బంది అయితే వాళ్ళకి చెప్పండి, నన్ను అడిగి మీకు సలహా చెప్తారు. లేదు ఎమర్జెన్సీ అయితే దగ్గరలో గైనకాలజిస్ట్ దగ్గరని కలవండి. ఇప్పుడు ఆల్రెడీ కలిశారు కాబట్టి డాక్టర్ ముందు చూపించుకోండి.
హ్మ్.
మనం ఇచ్చిన బిల్లలు కూడా వాళ్ళకి చూపించండి, ఎందుకంటే మళ్ళీ మనం రాసి వాళ్ళు రాసి డబల్ అవ్వకుండా.
హ్మ్. వాళ్ళు రాసారు సార్. ఇంకా తీసుకోలేదు. మీరు నిర్ణయం తీసుకొని
ఏం చూసుకోక్కర్లా, ఏం తీసుకోక్కర్లా, ఇవే వాడుకోండి.
హ్మ్.
నా పైకి ఇదిగో ఈ బుక్ కూడా, గర్భిణీ స్త్రీలు ఏం తినాలి ఏం తినకూడదు అనేది బుక్ కూడా నేను ఇస్తున్నాను ఇప్పుడు.
హ్మ్. సార్. ఆ! సార్.
ఇది చదువుకుని దీంట్లో బుక్ ఫుడ్ని ఫాలో అవ్వమనండి.
హ్మ్.
మనం బయట అమ్మేది కాదు ఇది బుక్.
హ్మ్. హ్మ్.
ఎవరైతే మన దగ్గరికి వస్తారో పేషెంట్లు వాళ్ళకే ఇస్తాం.
హ్మ్. సార్.
ప్రెగ్నెన్సీ రానంతకాలం ఇది ఇస్తాం, ప్రెగ్నెన్సీ వచ్చాక ఇది ఇస్తాం.
ప్రెగ్నెన్సీ తర్వాత ఇది.
నువ్వు బిడ్డ కూడా పుట్టిన తర్వాత వచ్చావు అనుకో, ఇంకొక బుక్ ఉంది, పిల్లల ఆహారం ఆరోగ్యం, ఆహారం ఆరోగ్యం ఇంకొక బుక్ ఉంది. మొత్తం మూడు పుస్తకాలు. ఇది ఆహారం ఆరోగ్యం ఏంటి, బిడ్డ పుట్టాక ఆయనకి ఎప్పుడు ఏ ఆహారం పెట్టాలి, సంటి పిల్లగా ఉన్నప్పుడు ఏం పెట్టాలి, కొంచెం ఎదిగాక ఏం పెట్టాలి, తర్వాత ఎలా పెట్టాలి, వాళ్ళకి పన్నెండేళ్ళు వచ్చే వరకు వాళ్ళని ఎలా శ్రద్ధగా కాపాడుకోవాలి, వాళ్ళని లోకరక్షకుల్లాగా ఎలా పెంచాలి, ఇవన్నీ దీంట్లో ఉంది.
హ్మ్.
నువ్వు వస్తే బిడ్డను కూడా కన్న తర్వాత వచ్చి గుర్తుపెట్టుకుని వస్తే ఇది కూడా ఇస్తా.
హ్మ్. Right sir. వస్తాను సార్. వస్తాను సార్.
అది రైట్. All the best.
మర్చిపోలేను sir. నిజంగా సార్. నేను ఇంత తొందరగా వస్తదని అనుకోలేదు సార్ నేను. ఇంకా టైం పట్టుద్ది కావాలి, ఇంకెంతకాలం ఇంకెంతకాలం టైం పట్టుద్ది, మళ్ళీ పాప ఎదిగొచ్చేస్తుంది.
అవును,
ఇంక రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అయితే మళ్ళీ పాప ఆహ్, వచ్చేస్తది.
మెన్సెస్ కూడా మెచ్యూర్ కూడా అయిపోద్ది, పెద్ద పిల్ల అయిపోయింది.
మళ్ళీ వాళ్ళేమనుకుంటారేమో, ఈ ఆలోచనలు ఉన్నాయి నాకు.
పదేళ్ళ నుంచి రాలేదుగా, మరి గ్యాప్ వచ్చేసింది. అవును.
కానీ ఇంత తొందరగా వచ్చి చాలా great sir.
<laughs> God bless you.
హ్మ్.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు. Right.
Thank you sir.